చూస్తాం. అబ్రహాము తీసుకున్న ఈ నిర్ణయము ఒకవేళ దేవుని చిత్తములోనిది అయి ఉండవచ్చు. దేవుడు అబ్రహాముకు ఒకవేళ షా హగరును వెళ్ళగొట్టమని చెప్పి ఉండవచ్చు. ఎందుకంటే శార వలనైన సంతానమే నీ సంతానం అనబడుతుంది, కానీ హగరు వలన వచ్చిన సంతానము నీ సంతానము కాదు. ఎందుకంటే పదో వచనంలో అంటాడు, ఈ దాసిని దీని కుమారుణ్ణి వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను. అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలగజేసెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక ఇంటిలో చెలరేగినటువంటి ఒక పెద్ద తుఫానుగా మనకు ఈ వాక్యం కనిపిస్తుంది. సరే, పరిస్థితులు ఎలా ఉన్నా పరిస్థితులు ఎలా ఉన్నా అబ్రహాము తీసుకున్నటువంటి ఈ నిర్ణయము ఈ సందర్భంలో మనకు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతి సిచ్యువేషన్ వెనుక దేవుని యొక్క ఉద్దేశం ఉంటుంది, దేవుని యొక్క ఆలోచన విధానం ఉంటుంది. అవి మనం పరిగణలోకి తీసుకోవాలి. కానీ దేవుడు కొన్ని క్రమపరిచేటప్పుడు, కొన్ని సరిచేసేటప్పుడు కొన్ని విషయాలు మనకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది ప్రియులారా. ఈ సందర్భంలో మనం చూసినప్పుడు ఏ మాత్రము కనికరము లేకుండా, ఏ మాత్రము దయా దాక్షిణ్యములు లేకుండా శార మాట్లాడుచున్న ఈ మాటలు వినండి. ఎందుకంటే ఈ దాసిని, దాసి కుమారుణ్ణి, దీని కుమారుణ్ణి వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఈ సందర్భంలో మరొకసారి గుర్తు చేసుకుందాం. ఒకవేళ శార వెళ్ళగొట్టమని చెప్పిందే అనుకోండి, శార వెళ్ళగొట్టమని చెప్పిందే అనుకోండి, అబ్రహాము ఆలోచన చేసేవాడై ఉండాల్సింది. ఒకవేళ జీవము గల దేవుణ్ణి తను మోకరించి ప్రార్థన చేసి ఉండాల్సింది. కానీ చెప్పుడు మాటలు విని, భార్య మాటలు విని ఆ యొక్క భార్యను, తన యొక్క కుమారుణ్ణి నిర్దాక్షిణ్యంగా అబ్రహాము వెళ్ళగొట్టడము జరుగుతుంది. సరే, అటు విషయంలో అతడు కూడా దుఃఖపడినట్టు మనం చూస్తాము. అబ్రహాము మిక్కిలి దుఃఖము కలిగి ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. కానీ ఒక భార్య మాటలు విని తన కుమారుణ్ణి వెళ్ళగొట్టడం అనేది కొద్దిగా బాధాకరమైనటువంటి విషయముగా నాకు అనిపిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి శార పెట్టే బాధలకు హగరు పారిపోయినట్టుగా మనము చూస్తూ ఉంటాం. అరణ్యములోకి వెళ్ళిపోయి దిక్కు తోచని స్థితిలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు, ఈ లోకము నుండి నేను వెళ్ళిపోవాలి, నేను బ్రతకడం ఎందుకు అని ఏడుస్తూ ఉన్నప్పుడు, నా యజమానుడు నన్ను చేరదీయటం లేదు, నా ఇంటి వారు నన్ను ఆదరించడం లేదు అని నిండు గర్భిణి, నిండు చూలాలుగా ఉన్నప్పుడే దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమె అరణ్యములోకి వెళ్ళిపోయి ఏడుస్తూ, దీనంగా ఏడుస్తూ దిక్కుమాలిన స్థితిలో ఉన్న సందర్భాలు ఉన్నాయి. అప్పుడు దేవుని యొక్క దూత ప్రత్యక్షమై, హగరు నీకేమి వచ్చినది, నువ్వు వెళ్ళి మళ్ళీ నీ యజమానుని దగ్గర ఉండు, నీ యజమానురాలు దగ్గర ఉండుమని దేవుడు శారకు చెప్పి మన హగరుకు చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితి, దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాంటి సందర్భంలో భార్య మాటలను విని ఇంకొక భార్యను, తన కుమారుణ్ణి, అలాంటి చంటి పిల్లవాణ్ణి ఇక్కడ అబ్రహాము వెళ్ళగొట్టడం మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు ఈ చిన్న వా వాణ్ణి బట్టి, నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు, శారా నీతో చెప్పు ప్రతి విషయములో ఆమె మాట వినుము, ఇస్సాకు వలన అయినదియే నీ సంతానమనబడునని ఇక్కడ తండ్రి అయిన దేవుడు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఓకే, దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు, నువ్వేడవద్దు అని చెప్పి అబ్రహామును దేవుడు ఓదారుస్తూ ఉన్నాడు. అబ్రహామును దేవుడు ఓదారుస్తూ ఉన్నాడు. ఈ విషయంలో శారా మాట వినమని దేవుడు చెప్తున్నాడు. అంటే ఇక్కడ దేవుని ఉద్దేశం వేరు, దేవుని ప్రణాళిక వేరు, దేవుని ఆలోచన విధానం వేరు. అయినప్పటికీ ఈ దాసి కుమారుడును నీ సంతానమే గనుక అతన్ని కూడా ఒక జనముగా చేసేదనని అబ్రహాముతో చెప్పెను.
ఈ పిల్లవాణ్ణి ఒక ప్రత్యేకమైన జనాంగముగా నేను చేయబోతూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక నువ్వేమి దుఃఖపడవలసిన అవసరము లేదని అబ్రహామును దేవుడు ఓదారుస్తూ ఉన్నాడు. ఇప్పుడు అబ్రహాము సంతోషంగా ఉన్నాడు, ఇక్కడ శారా సంతోషంగా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అబ్రహాము సంతోషంగా ఉన్నాడు, శారా సంతోషంగా ఉంది. ఈ సమయంలో దేవునికి స్తోత్రం. దేవుని మాట కూడా, దేవుడు కూడా తన భార్య మాట వినమని చెప్పాడు. ఓకే రైట్, దేవునికి స్తోత్రం. విన్నారు, దేవుని మాట విని దేవుని యొక్క ఆలోచన ప్రకారం, దేవుని యొక్క చిత్త ప్రకారమే ఒకవేళ హగరు వెళ్ళగొట్టబడుతున్నప్పటికీ కూడా అబ్రహాము హృదయములో ఒక ఆలోచన ఉండాల్సింది. దేవునికి స్తోత్రం. ఏంటి ఆలోచన? వీరు వెళ్ళగొట్టమనంటే వీళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఏడికి వెళ్తారు, ఈ యొక్క ఎడారిలో, ఈ ఎడారి ప్రాంతంలో ఎక్కడ నివసిస్తారు, నేను ఇచ్చే అటువంటి, ఇక్కడ పద్నాలుగో వచనంలో చూడండి. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి అబ్రహామును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు వెళ్ళగొట్టమని చెప్పాడు, పంపివేయమని చెప్పాడు. కానీ అబ్రహాము కొద్ది ఆలోచన విధానాన్ని ఒకవేళ ఒక తన భార్యగా కొన్ని మాటలు చెప్పేది ఉండే. హగరు నువ్వు భయపడకు, హగరు దేవుడు నా దేవుడు నీకు తోడుగా ఉంటాడు, హగరు నీవు ఈ పిల్లవాన్ని మంచిగా సాది, మంచిగా పెంపు చేయి, పలాని చోట నువ్వు ఉండు అని కొన్ని జాగ్రత్తలు చెప్పినట్టు కూడా మనం ఇక్కడ చూడం. ఏ మాత్రము కూడా దేవునికి స్తోత్రము పట్టించుకోకుండా నిర్దాక్షిణ్యంగా హగరును వెళ్ళగొట్టేశారు. ఓకే రైట్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అనుకుంటున్నాను వెళ్ళగొట్టమని దేవుడు చెప్పాడు, కానీ ఓ దేవుని మనసులో ఒక మాట ఉంది, ఈ పిల్లవాన్ని ఒక ప్రత్యేక జనాంగముగా చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక మాట నేను చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఒకవేళ నీవు ఇలాంటి పరిస్థితిలో గనుక, ఇలాంటి దుస్థితిలో గనుక ఉంటే నువ్వు ఏ మాత్రమును కూడా చింతించవద్దని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నీ నీవు అనుకున్నట్టు కాకుండా ఒకవేళ నీకు ప్రతికూల పరిస్థితులు ఏర్పడవచ్చు. నువ్వు అనుకున్నట్టు కాదు, నువ్వు అనుకున్నట్టు కాదు, నీకు వ్యతిరేక దిశలో నీ ప్రయాణం మొదలు కావచ్చు.
నువ్వు అన్న నువ్వు డిజైన్ చేసుకున్నటువంటి నీ లైఫ్ నువ్వు అనుకున్నట్టు కాకుండా మరొక విధంగా అది డిజైన్ చేయబడవచ్చు. నువ్వు అనుకున్నది ఒకటి, అక్కడ అయ్యేది ఒకటి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే హగరును వెళ్ళగొడుతున్న విధానమును కొద్దిగా మనం ప్రక్కన పెడితే, ఆ పిల్లవాడిని కొంచెము మనం ప్రక్కన పెట్టి ఆలోచన చేస్తే, దేవుడు ఎందుకు హగరును వెళ్ళగొట్టమన్నాడు? ఎందుకు దేవుడు తన కుమారుడైనటువంటి ఇస్మాయేల్ను వెళ్ళగొట్టమన్నాడు? ఒకవేళ దేవుని చిత్తమే గనుక లేకుంటే హగరు తనకు భార్యగా ఉండడానికి దేవుడు అనుమతించేవాడు కాదు. ఒకవేళ దేవుని చిత్తమే లేకుంటే ఆమె గర్భిణి అయి పిల్లవాడిని కనేంత వరదాకా దేవుడు అనుమతి ఇచ్చేవాడు కాదు. ఇచ్చాడు అనంటే దాని వెనుక దేవుని యొక్క ఉద్దేశం ఉన్నదని ఈ రాత్రి మనము గమనించాలని నేను కోరుతూ ఉన్నాను. చాలా కుటుంబాలలో నేను చూస్తూ ఉన్నాను, ఒక్కొక్క కుటుంబంలో ఇలాంటి దుస్థితి, ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. నీ ఇంటి వారు ఒకవేళ నిన్ను నిర్దాక్షిణ్యంగా బయటికి వెళ్ళిపో, నా ఇంటిలో నువ్వు ఉండడానికి వీల్లేదు, నా ఇంట్లో ఒక గడియ ఉండడానికి వీల్లేదు, ఒక్క నిమిషము కూడా నా ఇంటిలో ఉండడానికి వీల్లేదు, నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు, నువ్వు నన్ను విడిచి వెళ్ళిపో అని నిర్దాక్షిణ్యంగా దయా దాక్షిణ్యాలు లేకుండా నిన్ను వెళ్ళగొట్టేశారేమో ఇంటి నుండి. ఒకవేళ కన్న తండ్రికి కన్న పిల్లలు బరువై, ఒకవేళ కన్న తండ్రి అరే నా ఇంటి నుండి నువ్వు వెళ్ళిపోరా అని చెప్పేసి కన్న కొడుకును కానీ బిడ్డను కానీ ఇంటి నుండి కన్న తల్లిదండ్రులు వెళ్ళగొట్టేశారేమో. అలాంటి పరిస్థితులు కొన్ని ఎదురవుతూ ఉంటాయి. ఒకవేళ కట్టుకున్న భర్త నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో ఇంట్లోకి వెళ్ళి అని చెప్పి నిన్ను ఒకవేళ ఇంట్లోకి వెళ్ళి గెంటేశారేమో, భయపడవద్దు. హల్లెలూయా. ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాటకు నువ్వు భయపడవద్దు. ఒకవేళ నీ అన్న నీ తమ్ముడు మీరు కలిసి ఉండలేకపోతున్నారేమో, మనం విడిపోదాము, మనం వేరుపడదామని చెప్పేసి ఒకవేళ అన్నదమ్ములు కుటుంబంలో వేరైపోతున్నారేమో, హల్లెలూయా. పేరుకు వెయ్యేళ్ళు, బ్రతకడానికి నూరేళ్ళు. ఒకవేళ నీకు పేరు ప్రఖ్యాతలు వెయ్యేళ్ళు ఉండొచ్చు, కానీ నువ్వు బ్రతికేది నూరేళ్ళే. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే, ఈ నూరేళ్ళ ఈ జీవితంలో నీ పరిస్థితులను నువ్వనుకున్నట్టు కాకుండా నీకు వ్యతిరేక దిశలో నీ యొక్క యాత్ర మొదలైతే భయపడవద్దు. నువ్వు చేసిన డిజైన్ ఒకవేళ క్రమంగా నీకు అనుకున్న అనుకూలంగా లేకపోతే నువ్వు భయపడవద్దు. నీ నీ ఇంటిలో ఏ పరిస్థితులైనా నువ్వు నీకు ఎదురు కావచ్చు. ఒకవేళ నీవు ఒక పురుషునికి భార్యగా ఉండొచ్చు, ఒకవేళ అతన్ని ఒకవేళ ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి ప్రేమించవచ్చు. ప్రేమించిన వాడు నిన్ను వదిలేస్తున్నాడేమో, భయపడవద్దు. ఒకవేళ ప్రేమించిన స్త్రీ నిన్ను వదిలేస్తుందేమో, భయపడవద్దు. ఒకవేళ నిన్ను కట్టుకున్న భర్త నిన్ను వదిలేస్తున్నాడేమో, భయపడవద్దు. ఒకవేళ నీ భార్య నిన్ను విడిచి వెళ్ళిపోతుందేమో, భయపడవద్దు. హల్లెలూయా. భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు. దేవుడు చెప్తున్నాడు, నీకేమి వచ్చినది నా ప్రియమైన కుమారి కుమారుడా, నీకేమి వచ్చినది, నువ్వెందుకు భయపడుచున్నావు? ఇక్కడ అగరును పిలుస్తున్నాడు, అగరు నీకేమి వచ్చినది, ఏంటి తొందర, ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క మాట మీరు గుర్తుంచుకోవాలి. ఒకవేళ నీ పరిస్థితులు నువ్వు అనుకున్నట్టుగా లేకపోతే భయపడవద్దు. నీకు ఇష్టానుసారంగా నీ లైఫ్ లేకపోతే భయపడవద్దు. ఎందుకో తెలుసా? నీ వేసిన డిజైన్ కాదు నీ లైఫ్, దేవుడు నీ లైఫ్ను డిజైన్ చేస్తూ ఉన్నాడు. దేవుడు నీ జీవితాన్ని డిజైన్ చేస్తూ ఉన్నాడు. దేవుడు ఒక ప్రత్యేక దిశలో, ఒక ప్రత్యేక కోణములో నీవు నడవాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. దేవుని మనసు అర్థం నీ కాకపోతే నువ్వు చాలా తొందరపడతావు. చాలా మందిని చూస్తూ ఉన్నాను, వారు అనుకున్నట్టు జీవితం లేకపోతే ఏదో ఒకటి బలవన్మరణానికి గురైపోయి బలవంతంగా తన ప్రాణాలను తీసేసుకుంటున్న వారు అనేకులు మనకు కళ్ళకు కనిపిస్తూ ఉన్నారు. చాలా నీచాతి నీచంగా వారి జీవితాలను మార్చేసుకొని ఇక నాకు దేవుని సహాయం దొరకదు, నాకెవరి సహాయం దొరకదు అని వాళ్ళు డిసైడ్ అయిపోతూ ఉన్నారు. నా తల్లి, నా తండ్రి, నా కుటుంబంలో ఉన్న వారందరూ నన్ను వెలివేశారు, నా సహోదరి సహోదరుడు నన్ను వెలివేసేశారు, ఇదిగో నేను ఇంట్లో ఎవరికి అక్కరలేదు, ఎవరు నన్ను పట్టించుకోరు, ఎందుకంటే నా లైఫ్ అంతా నేను అనుకున్నట్టుగా లేదు, నా లైఫ్ సక్సెస్ఫుల్ కావడం లేదు, నేను స్టడీలో ఫెయిల్ అయిపోతూ ఉన్నాను, ఒకవేళ జాబ్ పర్పస్లో ఫెయిల్ అయిపోతూ ఉన్నాను, ఒకవేళ నేను మంచిగా బ్రతకడంలో ఫెయిల్ అయిపోతూ ఉన్నాను, నేను ఎంత మంచిగా జీవించాలనుకుంటున్నా నేను ఇతరులకు నచ్చలేకపోతున్నాను. అయితే ఏంటి పరిస్థితి, ఎందుకు ఇలా జరుగుతుంది? దేవుడు నా మొర్ర వినటం లేదా? దేవుడు నా ప్రార్థన వినటం లేదా? ఎందుకు దేవుడు నాకు సహాయం చేయలేకపోతూ ఉన్నాడు అని ఒకవేళ నువ్వు అనుకుంటుండవచ్చు. దేవుని బిడ్డ, ఈ రాత్రి ఒక మాట మనం గమనించుదాం. దేవుడు అబ్రహాముకు చెప్తూ ఉన్నాడు, నీ భార్య మాట విని నీవు ఈ హగరును నీ ఇంటి నుండి వెళ్ళగొట్టు, నీ కుమారుణ్ణి వెళ్ళగొట్టుమని దేవుడు చెప్తున్నాడు. అంటే దేవుడు కఠినాత్ముడని కాదు ప్రియమైన దేవుని సంగమా, దేవునికి ప్రేమ లేదని కాదు, దేవునికి కరుణ లేదని కాదు, దేవునికి దయ లేదని కాదు. వెళ్ళగొట్టుమని చెప్తున్నాడు అంటే దేవుని అంతరంగాన్ని, దేవుని యొక్క మనసును, దేవుని యొక్క హృదయాన్ని అర్థం చేసుకునే మనసు నీకుంటే తప్ప దేవుడు నీకు అర్థం కాడు. ఒకవేళ ఇలాంటి కఠినమైన దుస్థితిలో, కఠినమైన పరిస్థితులలో నీ జీవితం ఒకవేళ ఉన్నట్లయితే నీ దేవుడు ఎంతకైనా సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ నిన్ను దీవించడానికి, ఒకవేళ నిన్ను ఆశీర్వదించడానికి దేవుడే నీ పట్ల ఈ ప్రణాళిక కలిగి ఉండవచ్చు. దేవుడే నీ పట్ల ఈ ఆలోచన కలిగి ఉండవచ్చు. హల్లెలూయా. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట నేను చెప్తా. అబ్రహామును దేవుడు దీవించాలనుకున్నాడు, కానీ లోతు అబ్రహాముతో ఉన్నంత వరకు దేవుడు అబ్రహామును దీవించలేదు, అంతగా ఆశీర్వదించలేదు. ఎప్పుడు ఎప్పుడైతే లోతు అబ్రహాము నుండి వేరైపోయాడో, ఎప్పుడైతే అబ్రహామును విడిచి లోతు వెళ్ళిపోయాడో, అప్పుడే దేవుడు అబ్రహామును ఆశీర్వదించడం ప్రారంభించాడు. ఎందుకు ఆలస్యం జరిగింది? కొన్ని కొన్నిసార్లు ప్రియమైన దేవుని సంగమా, దేవుడు నిన్ను దీవించాలనుకున్నప్పుడు నీకుండే పరిస్థితులు ఆటంకం కావచ్చు, నీకున్న స్నేహితులు ఆటంకం కావచ్చు, నీకున్నటువంటి బంధుత్వాలు ఆటంకం కావచ్చు, నీకున్నటువంటి స్నేహితులు ఆటంకం కావచ్చు. ఎందుకంటే దేవుడు నిన్ను దీవించాలనుకున్నప్పుడు ఆ దీవెనలు నీకు మాత్రమే చెందాలని దేవుడు చూస్తాడు. కానీ నీవు జత కట్టబడి ఉన్నప్పుడు ఒకవేళ దేవుడు నిన్ను దీవించితే ఆ దీవెనలు ఇతరులకు కూడా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉన్నది. కనుక దేవుడు నిన్ను దీవించాలనుకుంటే ఎంతటి దానినైనా సరే దేవుడు నిర్దాక్షిణ్యంగా దాన్ని పక్కకు పెట్టేస్తాడు. అబ్రహామును లోతును వేరు చేశాడు. లోతును ప్రక్కకు నెట్టి, లోతును విడిచిపెట్టి అబ్రహాము ఎప్పుడైతే ఒంటరిగా ఉన్నాడో అప్పుడు అబ్రహామును దేవుడు దీవించడం ప్రారంభించాడు. ప్రియమైన దేవుని సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరితో అంటుకట్టబడి ఉన్నావు, ఎవరితో బిజినెస్ పొందు చేస్తూ ఉన్నావు, ఎవరితో జత కలిసి వర్క్ చేస్తూ ఉన్నావు, ఎవరితో జతకట్టి నువ్వు నడుస్తున్నావు, వాళ్ళు నీతో ఉన్నంత వరకు దేవుడు నిన్ను దీవించడు. వాళ్ళు నీతో ఉన్నంత వరకు దేవుడు నిన్ను ఆశీర్వదించడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి అంటే నువ్వు నువ్వుగా దేవునికి కావాలి. నువ్వున్న పరిస్థితులను బట్టి, నువ్వున్నటువంటి స్థితిని బట్టి నువ్వు దేవునికి కావాలి. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నిన్ను దీవించుటకు నీ దేవుడు సమర్థుడు. హల్లెలూయా. నీ పరిస్థితులు దేవునికి ఒక పెద్ద సమస్య కాదు. నిన్ను దీవించడం కోసం ఆయన అంటాడు కొన్ని కొన్నిసార్లు, నిన్ను దీవి నిన్ను ఆశీర్వదించకుండా ఉండడానికి, నిన్ను దీవించకుండా ఉండడానికి కారణం నీ పాపములే నీ కడ్డుగా వస్తున్నాయి.
కారణం పాపములే కట్టుగా వస్తున్నాయి, ఉండడానికి నా హస్తం కాలేదంటాడు, చిన్న కాలేదు, దీవించాలనుకుంటున్నాను కానీ నీ పాపములు అడ్డుగా వస్తున్నాయి అని అక్కడ చెప్తూ ఉన్నా.
నిన్ను దీవించకుండా ఉండడానికి నా హస్తము కుర్చ కాలేదంటాడు ఆయన. నా చేయి చిన్న కాలేదు, నిన్ను నేను దీవించాలనుకుంటున్నాను, కానీ నీ పాపములు అడ్డుగా వస్తున్నాయి అని అక్కడ చెప్తూ ఉన్నాడు. అవును, దేవుడు నిన్ను దీవించాలనుకున్నప్పుడు, దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకున్నప్పుడు నీ పరిస్థితులన్నీ నీకు వేదనకరంగా మారిపోతాయి.
అవును, దేవుడు నిన్ను దీవించాలనుకున్నప్పుడు, దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకున్నప్పుడు పరిస్థితులన్నీ వేదనకరంగా మారిపోతాయి.
నీ పరిస్థితులు నీకు బాధకరంగా మారిపోతాయి.
నీ పరిస్థితులు నీకు బాధకరంగా మారిపోతాయి.
దేవుని బిడ్డ, నీ నీవు చాలా చాలా సంతోషాన్ని మిస్ అయినట్టు అవుతావు.
దేవుని బిడ్డ, నువ్వు చాలా చాలా సంతోషాన్ని మిస్ అయినట్టు అవుతావు.
అవును, ఎక్సైటింగ్ అంతా వెళ్ళిపోతుంది.
అవును, ఎక్సైటింగ్ అంతా వెళ్ళిపోతుంది.
నీకు దుఃఖము, బాధ, ఆయాసము నీకు ఎదురవుతూ ఉంటాయి.
బాధ, ఆయుసము ఎదురవుతూ ఉంటాయి.
అలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు భయపడద్దు.
అలాంటి పరిస్థితుల్లో కూడా భయపడద్దు, భయపడద్దు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
భయపడకు, దేవుడు నీకు తోడై ఉన్నాడు.
భయపడకు, భయపడకు, దేవుడు నీకు తోడై.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే దేవుడు వెళ్ళగొట్టమని చెప్పాడు అంటే ఇక్కడ దేవుని యొక్క మనస్సును మనం అర్థం చేసుకోవాలి.
అందుకే దేవుడు వెళ్ళగొట్టి చెప్పాడు అంటే ఇక్కడ దేవుని యొక్క మనస్సును మనం అర్థం చేసుకోవాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవుని స్తోత్రం కలుగును గాక.
ఎప్పుడు ఇక్కడ ఒక సమ ఇక్కడ దేవుడు కొన్ని కొన్ని అమూల్యమైన సంగతులను మరుగు చేసి పెట్టాడు.
ఎప్పుడు ఇక్కడ దేవుడు అమూల్యమైన సంగతులను మరుగు చేసి పెట్టాడు.
ఆయన అబ్రహాముకు తన హృదయంలో ఉన్న మాట చెప్తున్నాడు, సీక్రెట్ చెప్తున్నాడు.
ఆయన అబ్రహాముకు తన హృదయంలో ఉన్న మాట చెప్తున్నాడు, ఏంటో తెలుసా?
ఏంటో తెలుసా? అబ్రహామా, ఈ దాసిని బట్టి, ఈ దాసి కుమారుణ్ణి బట్టి నువ్వు దుఃఖపడవద్దు.
అబ్రహామా, ఈ దాసిని బట్టి, దాసి కుమారుని బట్టి దుఃఖపడవద్దు, కుమారుని బట్టి దుఃఖపడవద్దు.
ఈ కుమారుణ్ణి బట్టి నువ్వు దుఃఖపడవద్దు. ఎందుకంటే
ఎందుకంటే
నీ సంతానమును నేను ఆశీర్వదిస్తానని నేను చేసిన వాగ్దానము నెరవేర్చాలి అంటే హగరు నీ నుండి వేరు కావాలి.
నీ సంతానమును ఆశీర్వదిస్తానని వాగ్దానం నెరవేర్చాలి అంటే హాగరు నీ నుండి వేరు కావాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అబ్రహాము దీవించబడాలి అంటే హగరు అబ్రహాము జీవితంలో నుండి బయటికి రావాలి.
అబ్రహాము దీవించబడాలి అంటే హాగరు అబ్రహాము బయటికి రావాలి.
ఎందుకు అంటే వీరిద్దరూ కలిసి ఉండడం దేవుని చిత్తం కాదు.
ఎందుకు అంటే వీరిద్దరూ కలిసి ఉండడం దేవుని చిత్తం కాదు.
వీరిద్దరూ కలిసి పెరగడం దేవుని చిత్తం కాదు.
వీరిద్దరూ పెరగడం దేవుని చిత్తం కాదు.
ఎందుకంటే అక్కడ ఎదురయ్యే సమస్యలన్నీ చూశాడు దేవుడు, అక్కడ ఎదురయ్యే పరిస్థితులను చూశాడు.
ఎందుకంటే అక్కడ ఎదురయ్యే సమస్యలన్నీ చూశాడు దేవుడు, అక్కడ ఎదురయ్యే పరిస్థితులను చూశాడు.
శారా ఏ మాత్రమును హగరును ఓర్చుకోవడం లేదు.
హాగరును ఓర్చుకోవడం లేదు, మాత్రం హాగరు కుమారుడు ఓర్చుకోవడం లేదు.
శారా ఏ మాత్రము ఆ హగరు కుమారుడైనటువంటి ఇస్మాయిల్ను ఓర్చుకోవడం లేదు. గిల్టీగా ఫీల్ అయిపోయింది, అవమానముగా ఫీల్ అయిపోయింది, పిల్లలు ఆడుకుంటే కూడా ఓర్చుకోలేకపోయింది.
కూడా ఓర్చుకోలేకపోయింది.
ఇలాంటి పరిస్థితిలో ఈ దాసి కుమారుడు నా కుమారునితో సమానంగా ఎలా ఉంటాడు అని అంటుంది.
పరిస్థితిలో కుమారుడు నా కుమారుడు ఎలా ఉంటాడు అని అంటుంది.
చూడండి, ఒకరోజు ఈమె గుడ్రాలుగా ఉన్నప్పుడు నాకు పిల్లలు లేరు, హల్లెలూయా, నాకు పిల్లలు లేరు, నేను గొడ్రాలుగా ఇలాగే చచ్చిపోవాలా?
ఒక రోజు గుడ్రాలుగా ఉన్నప్పుడు పిల్లలు లేరు. హల్లెలూయా, పిల్లలు లేరు, ఇలాగే చచ్చిపోవాలా?
నువ్వు ఈ దాసిని వివాహం చేసుకొని నువ్వు ఇతనికి సంతానమును కంటే ఆ సంతానమును ఎత్తుకొని నిన్ను ముద్దాడుతా, నాకు కుమారుడుగా ఉంటాడు, నేను సంతోషంగా ఉంటానని చెప్పి హగరును, తనకు దాసిగా ఉన్నటువంటి హగరును అబ్రహాముకు భార్యగా ఇచ్చింది.
దాసిని వివాహం చేసుకొని నువ్వు ఇతనికి కంటే ఆ సంతానమును ముద్దాడుతా కుమారుడుగా ఉంటాడు, చెప్పి హగరును దాసిగా హగరును భార్యగా భార్యగా హల్లెలూయా, భార్యగా ఇచ్చి ఆ కుమారుడు పుట్టినప్పుడు ఆనందంగా సమానంగా ఉన్నది.
హల్లెలూయా. భార్యగా ఇచ్చి ఆ కుమారుడు పుట్టినప్పుడు ఆ కుమారునితో ఎంతో ఆనందంగా, సంతోషంగా, సమానంగా ఉన్నది. ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు ఏమైంది?
తనకు దేవుడు గర్భం తెరవగానే, తనకు సంతానము కాగానే ఇప్పుడు ఆ పిల్లవాడు నీచంగా కనిపిస్తున్నాడు, హీనంగా కనిపిస్తున్నాడు, ఒక దాసి కుమారునిలాగా కనిపిస్తూ ఉన్నాడు.
దేవుడు గర్భం తెరవగానే కాగానే ఇప్పుడు ఆ పిల్లవాడు కనిపిస్తున్నాడు, హీనంగా కనిపిస్తున్నాడు, దాసి కుమారునిలాగా కనిపిస్తూ ఉన్నాడు.
ఎస్, దేవునికి స్తోత్రం. ఇలాంటి సంఘటనలు మన జీవితంలో ఎన్నో చూస్తూ ఉన్నాం ప్రియులారా.
చూస్తూ ఉన్నాం ప్రియులారా,
ఇలాంటి సంఘటనలు మన జీవితంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి.
జరుగుతూ ఉన్నాయి.
నీకు మంచిగా ఉన్నప్పుడు అన్నిటిని నీకు మంచిగా మలుసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తావు.
మంచిగా ఉన్నప్పుడు మంచి ప్రయత్నం చేస్తావు.
కొద్దిగా వ్యతిరేక దిశ రాగానే, కొద్దిగా వ్యతిరేకత రాగానే సమస్యలన్నిటినీ దృష్టిలో పెట్టుకొని దాని నుండి నువ్వు బయటపడడానికి నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నావు.
రాగానే రాగానే పెట్టుకొని చేస్తూ ఉన్నాం.
దేవుని ఉద్దేశం, దేవుని మనసు అలా ఉండడము, దేవుని చిత్తము అయి ఉండి ఉండేదుంటే ఒకవేళ దేవుడు వారిద్దరిని వేరు చేసేవాడు కదా.
దేవుని మనసు అలా ఉండడము, దేవుని చిత్తము అయి ఉండి ఒకవేళ చేసేవాడు కదా.
కానీ ఎందుకు దాసి కుమారునికి ఆ దాసికి కుమారుడు పుట్టేంత వరకు దేవుడు ఓపిక పెట్టాడంటే ఆ దేవుని మనసు వీరికి అర్థము కాలేదు.
కుమారుని పెట్టాడంటే దేవుని మనసు అర్థము
శారకి ఏమాత్రము కూడా అర్థము కాలేదు.
అర్థము కాలేదు.
అందుకే ఈ రాత్రి మనకు అర్థం కావడానికి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
అందుకే ఈ రాత్రి కావడానికి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
పరిస్థితులు మనకు ప్రతికూలంగా మారుతూ ఉన్నప్పుడు భయపడద్దు.
పరిస్థితులు భయపడద్దు,
ఎందుకంటే దాని వెనుక దేవుని యొక్క ఉద్దేశాన్ని నువ్వు చూడాలి.
వెనుక దేవుని ఉద్దేశాన్ని నువ్వు చూడాలి.
నువ్వు విశ్వాసివైతే, దేవుని మనసు ఎరిగిన వ్యక్తివైతే, దేవుని చిత్తం ఎరిగిన వ్యక్తివైతే నీవు దేవుని హృదయాన్ని చూడాలి.
విశ్వాసివైతే, మనసు ఎరిగిన వ్యక్తివైతే, వ్యక్తివైతే హృదయాన్ని చూడాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు.
ప్రేమామయుడు.
ఇక్కడ చదివినప్పుడు మనకేమనిపిస్తుంది, ఏంది దేవుడు ఇంత కఠినంగా నిర్ణయం తీసుకున్నాడు, ఇంత నిర్దాక్షిణ్యంగా పిల్లవాడిని ఎల్లగొట్టిస్తున్నాడు అని చెప్పేసి మనకు అనిపించవచ్చు.
ఏంది కఠినంగా నిర్ణయం తీసుకున్నాడు, అని చెప్పేసి కనిపించవచ్చు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రెండు మాటలు మనం వినాలి. అబ్రహాము దేవుని మాట వింటాడా వినడా మరొకసారి ఇక్కడ రుజువైంది.
రుజువైంది, రుజువైంది.
నీ భార్య మాటలు వినమంటే ఆ మాటలు వినడానికి ఇష్టపడ్డాడు.
ఇష్టపడ్డాడు,
అగరును వెళ్ళగొట్టు, నీ కుమారుని వెళ్ళగొట్టమంటే వెళ్ళగొట్టడానికి ఇష్టపడ్డాడు.
ఇష్టపడ్డాడు.
అంటే దేవుని మాట తప్ప అబ్రహాము తన జీవితంలో దేనికి ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇచ్చినట్టు మనం చూడటం లేదు.
అంటే
ఆయన మాట వినడమే అబ్రహాము యొక్క ఉద్దేశం.
అబ్రహాము యొక్క ఉద్దేశం దేవుని మాట
దేవుని మాట విని దేవుని ఆజ్ఞానుసారంగా నడవడమే దేవుని యొక్క ఉద్దేశము ఇక్కడ మనకు కనిపిస్తుంది.
నడవడమే
అందుకే వెళ్ళగొట్టమంటే వెళ్ళ వెళ్ళగొట్టేస్తున్నాడు. ఆయన చూడండి, ఆయన నైజం ఏంటంటే, అబ్రహామా నువ్వు లేచి నేను చూపించు దేశమునకు నడవమంటే మాట మంతి లేకుండా, మంచి చెడు విచారణ చేయకుండా, ఎక్కడికి వెళ్ళాలి, ఏడికి వెళ్ళాలి, ఎంత దూరం ప్రయాణం చేయాలి అనేది తెలియకుండా తన భార్యను, తన పరివారాన్ని, తనకున్నటువంటి పాలేర్లను, మందలను అన్నిటినీ, తనకున్నటువంటి బంధువులను వెంట పెట్టుకొని ప్రయాణమై వెళ్ళినటువంటి వ్యక్తి.
వెళ్ళగొట్టేస్తున్నాడు. నడవమంటే వ్యక్తి.
హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏడికి వెళ్ళాలో కూడా తెలియదు.
హల్లెలూయా. నాలో కూడా తెలియదు.
అంత విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి. దేవుడు అంటే ఆయనకు చచ్చిపోయేంత ఇష్టం.
దేవుడు
ప్రాణం వెళ్ళమంటే వెళ్ళాడంతే. దేవునికి స్తోత్రం.
వెళ్ళాడంతే, అదే ఇక్కడ కనిపిస్తుంది.
అదే ఇక్కడ కనిపిస్తుంది. ఇంకొక మాట అన్నాడు, నీ కుమారుని బలిగా అప్పగించమంటే బలి ఇవ్వడానికి కూడా మోరియా పర్వతం మీదకి వెళ్ళి బలి పీఠం కట్టి బలి బలిపీఠం మీద బలి ఇవ్వడానికి దేవునికి స్తోత్రం సిద్ధపడ్డాడు.
మాట్లాడాడు, బలి బలివ్వడానికి
అంటే అబ్రహాము జీవితంలో దేవుని మాటకు తప్ప ఇంకా దేనికి విలువనిచ్చినట్టుగా మనం ఇక్కడ చూ చూచుటలేదు.
అంటే దేనికి మనం ఇక్కడ చూడలేదు.
అందుకే ఇక్కడ కూడా అబ్రహాము మనసులో వేదన ఉన్నా, దుఃఖమున్నా, తప్పనిసరి పరిస్థితి, దేవుడు వారిని పంపించమంటే, దేవుడు వారిని సాగనంపమంటే, దేవుని వారిని వెళ్ళగొట్టమంటే నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టేస్తూ ఉన్నాడు.
ఇక్కడ కూడా వెళ్ళగొట్టేస్తూ
ఎందుకు? మీ కుటుంబంలోకి వెళ్ళి కూడా ఇలాంటి పరిస్థితులు వస్తే, వెళ్ళగొట్టే పరిస్థితులు వస్తే ఇంకా తీట తిష్ట వేసుకొని అక్కడ నేను కూర్చోకు. నేను వెళ్ళనే వెళ్ళను, నేను ఇక్కడనే ఉంటా, ఇలాంటి నిర్ణయాలు నువ్వు తీసుకోకు. ఎక్కడికి వెళ్ళాలో నీకు తెలియదు, కానీ నిన్నెక్కడికి తీసుకెళ్లాలో నీ దేవునికి తెలుసు. ఎక్కడికి తీసుకెళ్లాలో ఆయనకు తెలుసు. ఎక్కడ నీతో మాట్లాడాలో ఆయనకు తెలుసు. ఈరోజు ఇంటి నుండి పారిపోయిన వారే, ఇంటి నుండి వెళ్ళిపోయిన వారే ఈరోజు పెద్ద పెద్ద జాబ్స్ చేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద గృహములు, భవంతులు, బంగ్లాలు కట్టి నివసిస్తూ ఉన్నారు. పారిపోయి వచ్చిన వాళ్ళే మంచి మంచి నాయకులు అయ్యారు. ఈరోజు ఇంటి నుండి వెళ్ళగొట్టబడిన వారు, తృణీకరించబడిన వారు ఈరోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. అవును, ఇలాంటి పరిస్థితి దేవుడే నిన్ను తీసుకొని వస్తూ ఉన్నాడు బిడ్డ. దేవుడు నిన్ను నీ ఇంటి నుండి బయటికి తీసుకొస్తున్నాడు. నిన్ను ప్రేమి.